ఈరోజు గుంటూరు మిర్చి యార్డుకి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు కష్టాలు పడతా ఉన్నారు. పండించినటువంటి మిర్చి పంటకి సరైనటువంటి గిట్టుబాటు ధర లేకుండా వాళ్ళు బాధపడతా ఉంటే కనీసం ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉంది. ఈరోజు కనీసం రైతుల గురించి ఈ ప్రభుత్వం పట్టించుకోలేనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొనసాగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు మనం చూస్తానే ఉన్నాం, మిర్చి రైతులు సంవత్సరం పొడుగునా కష్టపడి అప్పు సొప్పు చేసి ప్రకృతికి కూడా ఎదురొడ్డి పోరాడి మిర్చి పండించి ఆ పండించినటువంటి పంటని గుంటూరు మిర్చి యార్డుకి తీసుకొచ్చి అమ్ముకోవాలని ప్రయత్నం చేస్తా ఉంటే కింటా తొమ్మిది వేల దగ్గర నుంచి పదమూడు వేలకు మాత్రమే పలుకుతా ఉంది. గత సంవత్సరం ఇదే మిర్చి ఈ గుంటూరు మిర్చి యార్డుకి తీసుకొస్తే ఇరవై ఒక్క వేల దగ్గర నుంచి ఇరవై ఐదు వేల రూపాయల వరకు కింటా ధర పలికేటువంటి పరిస్థితి. సుమారు పది పదివేల దగ్గర నుంచి పన్నెండు వేలు తేడా ఉన్నా కూడా ప్రభుత్వం కనీసం స్పందించకపోవటం వల్ల ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు గుంటూరు మిర్చి యార్డుకి విచ్చేసి రైతుల యొక్క కష్ట నష్టాలు తెలుసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి ఈరోజు ప్రయత్నం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి కూడా మీ అందరికీ కూడా తెలుసు. నేను ఒకటైతే ప్రభుత్వ పెద్దలు కోరుతా ఉన్నా, దయచేసి ఇప్పటికైనా స్పందించండి. ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తక్షణమే స్పందించి రైతుల యొక్క కష్టాన్ని తీర్చాలని చెప్పేసి కూడా సవినయంగా నేను మనవి చేసుకుంటూ ఒకటైతే స్పష్టంగా చెబుతా ఉన్నాం, గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మిర్చి ప్రభుత్వం కొన్నది, పత్తి ప్రభుత్వం కొన్నది, బియ్యం ప్రభుత్వం కొన్నది, అదే పొగాకు కూడా ప్రభుత్వం కొంది, ధాన్యాలు కూడా ప్రభుత్వం కొని రైతులకు సరైనటువంటి ధర ఇచ్చేటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంది. కానీ ఈ రోజు వరకు మిర్చిలో ఎకరానికి రెండు లక్షల రూపాయలు నష్టం వాటిల్తా ఉన్నా కూడా ప్రభుత్వం కదలకుండా ఈ రోజు ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు చాలా దుర్మార్గమైనటువంటి తీరు. కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించి కేంద్ర ప్రభుత్వం కొంటదా, రాష్ట్ర ప్రభుత్వం కొంటదా, ఏదో రకంగా మిర్చి పంటని రైతుల దగ్గర నుంచి మీరు కొనుగోలు చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పేసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు గుంటూరు వచ్చారు.
ఎన్నికల నియమావళి అని చెప్పేసి ఎక్కడికక్కడ జనాన్ని ఎక్కడికక్కడ ఆపేశారు. ఎక్కడికక్కడ రాకుండా జనాల్ని కూడా ఆపేయాలని ప్రయత్నం చేశారు. కానీ ఈ మహాసముద్రం చూస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ప్రజల పక్షాన నిలబడినటువంటి పార్టీ, ప్రజల పక్షాన నిలబడినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి మాట ప్రజలందరికీ కూడా అర్థమైంది. కాబట్టి ఈ రోజు ఇంత భారీ స్థాయిలో జనం వచ్చారు. ఎన్ని అడ్డంకులున్నా కూడా తెలియజేసుకుంటూ తప్పకుండా ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ మిర్చిని కొనుగోలు చేయాలని చెప్పేసి కూడా సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నాను.